రాజన్న సిరిసిల్ల జిల్లా ఎల్లారెడ్డిపేట మండల వ్యాప్తంగా తెలంగాణ రాష్ట్ర ఆవిర్భావ దినోత్సవ వేడుకలు ప్రభుత్వ ప్రైవేటు రాజకీయ కార్యాలయాల వద్ద ఘనంగా నిర్వహించారు. జాతీయ పతాకావిష్కరణ గావించి ఆనాటి ఉద్యమ గుర్తులను మననం చేసుకున్నారు. తహసీల్దార్ కార్యాలయంలో ఏంఆర్ఓ సుజాత, ఎంపీడీఓ కార్యాలయంలో ఎంపీడీఓ సత్తయ్య, పోలీస్ స్టేషన్లో CI Srinivas Goud, SI Ramakant, trainee SI Laxman లు జెండా వందనం చేయగా కాంగ్రెస్ పార్టీ కార్యాలయం వద్ద సద్ది లక్ష్మారెడ్డి, సాయిబాబ కమాన్ వద్ద బీఆర్ఎస్ పార్టీ వరుస కృష్ణహరి, మాజీ జెడ్పీటీసీ కార్యాలయం వద్ద చీటీ లక్ష్మణ్ రావు లు జెండా వందనం చేసి తెలంగాణ రాష్ట్ర సాధన ఉద్యమ రోజులను గుర్తుచేసుకున్నారు.
పార్టీ గులాబీ జెండా ఆవిష్కరించుకోవడం జరిగింది. బీఆర్ఎస్ పార్టీ 2001 జలదృశ్యంలో పురుడు పోసుకొని తెలంగాణ ఉద్యమంలో ముఖ్య భూమిక పోషించి తెలంగాణ రాష్ట్రం కోసం 14 సంవత్సరాలు బరిదెగించి కొట్లాడి అప్పుడున్నటువంటి కాంగ్రెస్ పార్టీ సోనియా గాంధీ మెడలు వంచి తెలంగాణ ఇవ్వక తప్పదైనటువంటి పరిస్థితిని తీసుకొచ్చినటువంటి మహానుభావుడు కేసీఆర్ గారి నాయకత్వంలో తెలంగాణ రాష్ట్రం చిందించడం జరిగింది. చిందించినటువంటి రాష్ట్రం దొంగల చేతిలో పెట్టకుండా ఆనాడు ప్రజలందరూ కూడా కేసీఆర్ గారే తెలంగాణ తెచ్చినటువంటి తెలంగాణ జాతిపిత కాబట్టి వీరికి అవకాశం ఇవ్వాలని ప్రజలందరూ కూడా తెలంగాణ రాష్ట్ర ప్రజలందరూ కూడా ఆనాడు ప్రభుత్వంలో ఉంచడం జరిగింది. 10 సంవత్సరాలు తెలంగాణ ప్రభుత్వాన్ని ఒక అగ్రగామిగా భారతదేశంలోని ఒక నెంబర్ 1 రాష్ట్రంగా తీర్చిదిద్దినటువంటి మహనీయుడు కేసీఆర్ గారి నాయకత్వంలో బంగారు తెలంగాణ రాష్ట్రంగా అడుగులు ఇడిచినటువంటి సందర్భంలో ఈ రోజు జరుగుతున్నటువంటి పరిస్థితులు పరిణామాలందరం కూడా ప్రజలందరం కూడా గమనిస్తా ఉన్నాము. ఈ రోజు ఇలా ప్రజలందరూ కూడా ఈయనగార్చి నక్కల పాలు చేసినట్టు ఇలా దొంగల చేతులు పెట్టి ఈ రోజు ప్రభుత్వం నడుతున్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం నడుతున్నటువంటి కార్యక్రమాలు ప్రజలందరూ కూడా గమనిస్తా ఉన్నారు. రైతులను ఆనాడు కేసీఆర్ గారి నాయకత్వంలో రైతులను పెద్ద ఎత్తున రాజులు చేయాలన్నటువంటి సంకల్పంతో ఇలా భారతదేశంలోనే పెద్ద ఎత్తున ఇలా రైతులకు పెద్ద పీట వేసినటువంటి మహనీయుడు కేసీఆర్ గారు ఆనాడు బీఆర్ఎస్ ప్రభుత్వంలో. ఇవాళ కాంగ్రెస్ పార్టీ చేస్తుంది ఏంది? రైతులను నడ్డి విరిచి నట్టేట ముంచుతున్నటువంటి సందర్భము. ఇలా రైతులు పండించినటువంటి ధాన్యాన్ని నెల 2 నెలలైనా ఇప్పటికి కూడా ధాన్యం కొనుగోలు చేయకపోవడం నిజంగా ఈ ప్రభుత్వానికి సిగ్గుసేటు. ఈ బట్టేబాజీ ముఖ్యమంత్రి మాట్లాడుతున్నటువంటి మాటలు ఇలా ఊసర వెళ్ళి కూడా సిగ్గుపడేటువంటి పరిస్థితి. ఇలా బట్టేబాజీ ముఖ్యమంత్రి ఇలా పచ్చి అబద్ధాలతోటి ఇలా ఈ రాష్ట్రాన్ని నడుపుతా ఉన్నాడు. నోరు విప్పితే కూడా పచ్చి అబద్ధాలు. ఇలా అనేకమైనటువంటి వర్గాలు కూడా ఇలా తెలంగాణ ప్రభుత్వంలో ఇలా అనేకమైనటువంటి వర్గాలు ఇలా తలదించుకొని బతికే పరిస్థితి. ఇలా ఏ వర్గం కూడా కార్మిక వర్గం కానీ, కర్షక వర్గం కానీ, రైతాంగం కానీ, మహిళా సంఘాలు కానీ ఎవరు కూడా సంతృప్తిగా లేనటువంటి సందర్భం ఇలా గమనిస్తూ ఉంది. ఇలా రాబోయే కాలంలో పెద్ద ఎత్తున ఈ ప్రభుత్వానికి గడ్డు కాలమే తప్ప ఏముండదు. రాబోయే కాలంలో మళ్ళా అదే దేవుడు కేసీఆర్ గారు, తెలంగాణ తెచ్చిన దేవుడు కేసీఆర్ గారిని ప్రజలందరూ కూడా కోరుకుంటున్నారు. రాబోయే కాలంలో పెద్ద ఎత్తున ప్రజలందరూ కూడా ఈ గులాబీ కండువకు, ఈ గులాబీ పార్టీకి అండగా ఉండాలని ఈ సందర్భంగా పిలుపునిస్తూ, ఈ రోజు పార్టీ ఆవిర్భావ సందర్భంగా ఇలా ప్రభుత్వం ఏదైతే ఆవిర్భావ దినోత్సవం ఉందో, ప్రభుత్వ ఆవిర్భావ దినోత్సవం ఉందో, దాని సందర్భంగా ఈ కార్యక్రమంలో పాల్గొన్న ప్రతి ఒక్కరు కూడా శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ జై తెలంగాణ, జై కేసీఆర్, జై కేటీఆర్.